Friends, welcome to Andhra Kitchen. పాలు విరిగిపోతే తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం ఉల్లిపాయలు తీసుకోవాలండి. ఉల్లిపాయల్ని నిలువుగా ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని అన్నిటినీ నలుపుకోవాలండి. ఇలా విడివిడిగా అయ్యేలాగా చూసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ పాలు విరిగిపోయాయండి. ఇలా విరిగిన పాలని మళ్ళీ వెంటనే స్టవ్ ఆఫ్ చేయకుండా ఒక నిమిషం పాటు, ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారనిచ్చుకోండి. చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఆ నీళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని పడేయకూడదండి. అలాగే ఈ పాలు కన్సిస్టెన్సీ ఏదైతే మనకి చిక్కగా వస్తుందో చేత్తో చక్కగా నలిపేసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోండి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకోండి, అప్పుడే రెసిపీ అనేది రుచిగా ఉంటుంది. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, తగినంత ఉప్పు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోండి. ఇక్కడ నేనైతే జీలకర్ర పొడి పావు చెంచా వరకు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే జీలకర్ర అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మనం ఆ గిన్నెలో మనకి ఈ పాలు అనేవి ఏవైతే ఉన్నాయో నీళ్ళలాగా వీటిని వేసుకుంటూ మనం పిండి అనేది కలుపుకోవాలి. మరీ జారుగా కలుపుకోకూడదు, అలానే మరీ గట్టిగా కలుపుకోకూడదు. కొంచెం మీడియంగా కలుపుకోండి. వీడియోలో చూపించినట్లుగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్ ముద్దలాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా కొంచెం కొంచెం పిండిని గుంట పునుగులు మూకిడిలో పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అయితే ఇక్కడ మీరు నూనె కూడా వేయాల్సిన పని లేదండి. మనకి ఈ పాలు చక్కగా మన పన్నీర్ లాగా వస్తుంది కదా, అందులోనే నూనె అనేది ఉంటుందన్నమాట. ఇవి ఉడికేసరికి మనకి కొంచెం నూనెలాగా కూడా కనపడుతూ ఉంటుంది. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మనకి బోండాల్లాగా ఉంటాయి. మైసూర్ బోండాలు తినేటప్పుడు ఎంత రుచిగా ఉంటాయో పాలు విరిగితే తయారు చేసుకునే ఈ బోండాలు కూడా అంతే రుచిగా ఉంటాయండి, అంతే స్పాంజీగా ఉంటాయి. అలాగే వీటికి పర్ఫెక్ట్ కాంబినేషన్ చట్నీ వచ్చేసి ఉల్లిపాయ కారం అండి. ఉల్లిపాయ టమాటా వేసుకొని కారం అనేది తయారు చేసుకుంటాం కదా, ఆ కారం చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి మీ అందరికీ పాలు విరిగితే తయారు చేసుకునే ఈ బోండాల రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.